హెచ్చింపబడాలి. ముళ్ళ మొక్కలు పెరిగిపోవడం వల్ల ఉపయోగం ఉండదు. అదే మంచి ఆహారం ఇచ్చే వృక్ష ఫలాలు పెరగడం వల్ల ఉపయోగం ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ పెరిగిపోయాయి అనుకోండి, యాపిల్ పండ్ల చెట్లు, అంజూరపు చెట్లు బాగా ఎక్కువ పెరిగాయి అనుకోండి, ప్రజలకు ఉపయోగమా? ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు ఎక్కువ పెరిగితే ప్రజలకు ఉపయోగమా? ఏది ప్రజలకు ఉపయోగం కదా? మనిషి ఆకలి తీర్చే వృక్షాలు, ఫలాలు, ఫలవృక్షాలు పెరగడం వల్ల మనిషికి ఉపయోగం, ఇతరులకు ఉపయోగం. అదే ఈ ముళ్ళ పొదలు, గచ్చ పొదలు పెరగడం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. ఇన్ the same sense, నేను ఎప్పుడు నా ప్రార్థనలో కోరుకునేది ఒకటే, నేను ఎప్పుడు ఆశించేది ఒకటే, ప్రభువా నీవు వాగ్దానం చేసినట్టుగా, నీవు మాటిచ్చినట్టుగా నీతిమంతులను వృద్ధి పొందించు, నీతిమంతులు మరింత తేజరిల్లుదురుగాక, నీతిమంతులు మరింత వృద్ధి పొందుదురుగాక, ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికేవారు మరింత ఆశీర్వాదకరమైన స్థితిలోనికి వెళ్ళుదురుగాక. వెళ్ళాలి, వారు బాగుండాలి. ఎందుకంటే వారు ఎంత బాగుంటే అంత మంచి సమాజానికి జరుగుతుంది. వారు ఎంత వర్ధిల్లితే అంత మంచి సమాజానికి చేస్తారు వాళ్ళు. అందుకే ఒక మొవ్వు వేయాలి వాళ్ళు, చిగురించాలి వాళ్ళు. వాళ్ళు దాతృత్వం కలిగిన వాళ్ళు, దానగుణం కలిగిన వాళ్ళు, సత్కార్యాలు చేసేవాళ్ళు సమాజంలో పెరగాలి. జాలి, దయ, కరుణ సంపన్నులు ఈ సమాజంలో పెరగాలి. ఆ మంచి భావాలు కలిగిన వాళ్ళు, ఆ కుటుంబాలు వర్ధిల్లాలి. వాళ్ళకి ఎక్కువ ఆశీర్వాదం రావాలి, వాళ్ళకి ఎక్కువ దీవెన రావాలి, వాళ్ళు పట్టిందల్లా బంగారం కావాలి. అప్పుడు ఈ సమాజానికి వాళ్ళు చేయూతనిస్తారు, సత్యవాక్య ప్రకటన కొరకు ముందుకొస్తారు, నిత్య జీవ ప్రయాణంలో అనేకుల్ని నడిపిస్తారు, నీతి మార్గంలో వాళ్ళు నడుస్తారు, ఇతరులు కూడా నడిపిస్తారు. వాళ్ళు బ్రతికినంత కాలం ఎవరికి ఏ కీడు చేయరు. వాళ్ళు బ్రతికినంత కాలం మేలు చేసేవారుగా ఉంటారు తప్ప కీడు చేసేవారుగా ఉండరు. వాళ్ళు పెరగాలి. కానీ దురదృష్టం ఏమిటంటే చెత్త పెరిగిపోతుంది మనకి. కడవరి దినాలు కదా, దుర్దినాలు. ఏం పెరుగుతుంది? చెత్త. అందుకే అన్నాడు, దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. కాబట్టి భక్తి పరుల కుటుంబాలుగా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఆయనకు ఇశ్రాయేలీలు విధేయత చూపించక నష్టపోయారు. దేవుని పిల్లలుగా మనం ఆయనకు విధేయత చూపిస్తే దీవించబడతాం, ఆశీర్వదింపబడతాం. మన విధేయత మనకు సమస్తాన్ని తీసుకొచ్చి పెడుతుంది. మన విధేయత మనల్ని హెచ్చిస్తుంది. మీరు కేవలం భూలోకపు వాతావరణాన్ని మాత్రమే చూడకండి. అర్థమైందా? చాలామంది అనుకుంటున్నటువంటిది, ముగింపులోకి వెళుతున్నాను, ముగిస్తాను. చాలామంది అనుకుంటున్నటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఎవరికి ఎక్కువ ఆస్తి ఉంటుందో, ఇక్కడ ఎవరికి ఎక్కువ అంతస్తులు ఉంటాయో, ఇక్కడ ఎవరికి ఎక్కువ వెండి బంగారాలు ఉంటాయో వాళ్ళు దేవుని ద్వారా ఆశీర్వదింపబడిన వాళ్ళని అనుకుంటున్నారు చాలామంది.
నేను చాలాసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను, ఎంత ఎక్కువ ధనం ఉంటే అంత సంతోషం మనకి లభిస్తుంది అని అనుకుంటే ఈ ప్రపంచంలో ధనవంతుడి కంట కన్నీరు రాకూడదు. అర్థమైందా? ఈ ప్రపంచంలో ధనవంతులు ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఈ ప్రపంచంలో ధనవంతుల పిల్లలు వ్యసనాలకు లోను కాకూడదు. ధనవంతుల పిల్లలు భయంకరమైన క్రైమ్లో ఇరుక్కుకోకూడదు, ఇరుక్కొని పోకూడదు. కానీ ధనవంతులను చెప్పుకుంటున్న వాళ్ళ జీవితాల్లో శాంతి సమాధానం లేక నలిగిపోతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. ఉన్నారు లేదా? చాలామంది ఉన్నారు. కాబట్టి మనిషికి శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని కేవలం ధనం మాత్రమే ఇవ్వదు. అర్థమైందా? నీకు ఏదైతే ఉందో దానితో సంతృప్తి పడటం నేర్చుకున్నవాడు ధన్యుడు. నేను ఏది కలిగి ఉన్నానో దానితో సంతృప్తి పడడం నేర్చుకున్నవాడు ధన్యుడు. ఇప్పుడు ఏదైనా ఒక చోట ఆగాలా వద్దా? ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారని ఒక ప్రశ్న మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీ నోటి నుంచి వచ్చే సమాధానం ఏమని వస్తుంది చెప్పండి? ఎంత సంపాదించాలనుకుంటున్నారు మీరు అని మిమ్మల్ని అడిగితే, ముఖ్యంగా యవనస్తుల్ని ఏమని చెప్తారయ్యా సమాధానం మీరు? ఎంత సంపాదించే సరిపోద్ది మీకు? చెప్పండి, ఎంత సంపాదించే సరిపోద్ది మనీ? ఎంత సంపాదించాలి నీకు? 10 కోట్లు చాలా? ఏ బాలు నువ్వు చెప్పు, ఎంత సంపాదిస్తే సరిపోద్ది నీకు? ఒక 20 కోట్లు సరిపోద్దా? ఎవ్వరు కూడా సంపాదన కోసం పరిగెత్తితే వాళ్ళకి లిమిట్ ఉండదు. మరలా చెప్తున్నాను, సంపాదనే ధ్యేయం అనుకున్న వాడికి లిమిటే ఉండదు, లిమిట్లెస్. వాడు పరిగెడతానే ఉంటాడు, ఆగడు. ఏం చేస్తాడు? పరిగెడతానే ఉంటాడు. ఒక ఏఐ వీడియో చూశాను మొన్న మధ్య, ఇక్కడ కర్ర కట్టేసి ఉంది, ముందు డబ్బు ఉంది, ఆడు పరిగెడుతున్నాడు. ఎంత దూరం వెళ్ళినా ఇంకా అది అలాగే ఉంటుంది, దొరకదు. అంతే, ఇంకెంత దూరం వెళ్ళినా అది అంతే, అది అక్కడే ఉంటుంది, వీడు ఇక్కడే ఉంటాడు, పరుగు పెడుతూనే ఉంటాడు, పరుగు పెడుతూనే ఉంటాడు, పరుగు పెడుతూనే ఉంటాడు, చచ్చిపోతాడు. సో లిమిట్లెస్గా పరుగెత్తటం మూర్ఖత్వం. ఎక్కడో చోట మనం ఆగాలి. ప్రతి మనిషికి ఒక రిటైర్మెంట్ ఉంటుంది, ఉంటుందా ఉండదా? రిటైర్మెంట్ ఉండదా ఉండదా? మా నాన్నగారు ఆల్రెడీ రిటైర్ అయిపోయాడు. ఆయన ఇప్పుడు మంచం మీద ఉన్నాడు. అంటే మంచం మీద అంటే ఆయన పనులు ఆయన చేసుకుంటాడు అంతే, అంతవరకే. అంటే రిటైర్ అయిపోయాడని అర్థం మా నాన్నగారు. రేపొద్దు నేను కూడా ఏమవుతాను? రిటైర్ అయిపోతాను. రేపొద్దు నువ్వు కూడా ఏమవుతావు? రిటైర్ అయిపోతావు. నువ్వు రిటైర్ అయ్యే రోజు ఒకటి వస్తుంది నీ జీవితంలో. రిటైర్ అంటే గవర్నమెంట్ రిటైర్మెంట్ కాదు, టోటల్ రిటైర్మెంట్, సంపాదనలో నుంచి రిటైర్ అవుతావు నువ్వు. నీ సంపాదనలో నుంచి రిటైర్ అయ్యే రోజు ఒకటి వస్తుంది. అది అంబానీకి అదానికి కూడా వస్తుంది, కుబేర్లు వాళ్ళు, ఎలాన్ మస్క్ కూడా వస్తుంది. వాళ్ళు కూడా ఏదో ఒక రోజు ఆగుతారా ఆగరా? ఆగుతారా ఆగరా? ఆగాలి. నువ్వు కూడా ఏదో ఒక రోజు ఆగుతావా ఆగవా? ఆగాలి. ఇప్పుడు ఈ ఆగడానికి ఒక క్యాలిక్యులేషన్ ఉండాలి. ఆ క్యాలిక్యులేషన్ ఏంటో నేను చెప్తాను వినండి. దేవుడు చెప్పిందే నేను చెప్తాను, నేను సొంతంగా ఏం చెప్పను. ఆయన ఏం చెప్తాడంటే, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అన్నాడు. అంటే తిండికి, బట్టకి, ఉండటానికి లోటు లేకుండా జీవితం పోతుంటే హ్యాపీగా ఉండండి. అర్థమైందా? తినడానికి తిండి ఉందా? ఎంతమందికి తిండి ఉందో చేయి చూపించండి ప్లీజ్. నాకు తినడానికి నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయము అన్నాడు కదా దేవుడు, అన్నాడు, ప్రార్థన నేర్పించాడు అదేగా. లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళని కూడా అడుగుతున్నాను, ఎంతమందికి తినడానికి కడుపు నిండా ఆహారం ఉంది చెప్పండి? ఇప్పుడు చేయి చూపించండి ప్లీజ్. ఎంతమందికి ఉంది ఆహారం? ఈ రోజుకి చెప్పండి చాలు, 100 రోజులకి అక్కర్లే, ఏమో రేపు ఉంటాం పోతాం తెలీదు. ఈ రోజుకి తినడానికి ఆహారం ఉందా మీకు? మీరు ధన్యులా కాదా చెప్పండి, గట్టిగా చెప్పండి, మేము ధన్యులము అని చెప్పండి. ఇంకా గట్టిగా చెప్పాలి. సంతోషం. రెండోది, ఎంతమందికి కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి చెప్పండి? కట్టుకోవడానికి ఈ రోజుకి చాలు, ఈ రోజుకి అందరికి ఉన్నాయా? రేపటికి ఉన్నాయా? చాలు కదా. మళ్ళీ చెప్పండి, మేము ధన్యులము, మేము ధన్యులము. మూడోది, ఎంతమందికి ఉండటానికి ఇల్లు ఉంది చెప్పండి? అది అద్దెదైనా పర్లేదు, సొంతదని అడగట్లేదు నేను. ఎంతమందికి ఉండటానికి ఇల్లు ఉంది? ఉండటానికి ఇల్లు ఉన్నవాళ్ళు చేతులు ఎత్తాలి. మరి మరలా చెప్పండి డైలాగ్, మేము ధన్యులము, దేవా నీకు స్తోత్రము కలుగునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవా మేము ధన్యులము. ఇంత ధన్యకరమైన స్థితిలో మనం ఉన్నాం. ఇప్పుడు మీరు చేసే పని చెయ్యండి, ఆగిపోమని చెప్పను నేను. చేసే పని చేయండి. దేవుడు మీకు ఏది ఇస్తే తీసుకోండి, పరిగెత్తి అలసిపోకండి. ముందు సంతృప్తి నేర్చుకోండి, ఆ తర్వాత మీకు ఆయన ఇచ్చేది ఎలాగూ ఇస్తాడు. లైఫ్లో మనం ఎక్కడికి వెళ్ళి ఆగుతామో మనకు తెలియదు, కానీ ఆగాలి అనే క్లారిటీ ఉంటే చాలు. పరిగెత్తేవాడికి ఏం క్లారిటీ ఉండాలి? పరిగెత్తేవాడికి ఏ క్లారిటీ ఉండాలి? ఆగాలి అనే క్లారిటీతో పరిగెత్తండి.